ఇరవై వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అట. సో ఉద్యోగాల విషయంలో కూడా మనం ఖచ్చితంగా ఇది కాదనలేని సత్యం. సరే, వాళ్ళు వేసిన నోటిఫికేషన్లకు వీళ్ళు నియామక పత్రాలు ఇస్తురా అనే ఒక చర్చ కొంతమంది చేసినప్పటికీ వీళ్ళు వచ్చిన తర్వాత కూడా కొన్ని కొత్తగా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఇరవై వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు నెలాఖరులోగా విడుదల, యాభై ఐదు వేల ఖాళీలను గుర్తించిన ప్రభుత్వం. మొత్తం యాభై ఐదు వేల ఖాళీలను గుర్తించింది. దాంట్లోకెళ్ళి ఇరవై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఈ నెలాఖరులోగా ఇవ్వబోతుంది సర్కారు. Aspirants be ready. So సెక్రటేరియట్లో మంత్రి దామోదర చిట్చాట్. రాష్ట్రంలో యాభై ఐదు వేల ఉద్యోగ ఖాళీలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందని, ఈ నెలాఖరులోగా దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల కానున్నాయని మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు. సెక్రటేరియట్లో సోమవారం మీడియాతో చిట్చాట్ చేశారు. నేడు జరిగిన సబ్ కమిటీ సబ్ కమిటీలో శాఖల వారీగా ప్రభుత్వం లెక్కలు తీయనున్నదని వివరించారు. సో దానికి సంబంధించి ఒకసారి ఇరవై వేల ఉద్యోగాల నోటిఫికేషన్కి సంబంధించిన ఒకసారి అంశాలని మనం మొత్తం చూద్దాం. ఈ నెలాఖరు వరకు దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ప్రభుత్వం ఇవ్వనున్నదని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ స్పష్టం చేశారు. ప్రభుత్వంలో యాభై ఐదు వేల ఉద్యోగాల ఖాళీలను సర్కారు గుర్తించిందని తెలిపారు. సోమవారం ఆయన సెక్రటేరియట్లో మీడియాతో చిట్చాట్ చేశారు. నేడు జరిగే సబ్ కమిటీలో శాఖల వారీగా లెక్కలు ప్రభుత్వం లెక్కలు తీయనున్నదని తెలిపారు. సో సబ్ కమిటీ ద్వారా శాఖల వారీగా ఏ ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయనేది ఇంకా లెక్క రావాల్సింది, అది రేపు వస్తుంది నాకు తెలిసి, maybe will get tomorrow. So దానికి సంబంధించిన సమాచారం రేపు వస్తుంది. ఆరోగ్య శాఖలో ఐదు వేలు, ఆర్టీసీలో మూడు వేలు ఇప్పటికే గుర్తించామని, అర్థమైంది. ఆరోగ్య శాఖలో ఐదు వేల పోస్టులు, ఆర్టీసీలో మూడు వేలు ఇప్పటికే గుర్తించామని, అలాగే అంగన్వాడీలో పద్నాలుగు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పారు. ఈ సమావేశంలో అనంతరం నెలాఖరు వరకు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వనుందని వెల్లడించారు. రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల తర్వాత ఎస్సీల జనాభాకు అనుగుణంగా ఎస్సీల రిజర్వేషన్లు పెంచడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని మంత్రి చెప్పారు. సో ఈ రిజర్వేషన్ల ప్రకారమే రాబోయే రోజుల్లో ఉద్యోగాల భర్తీ జరుగుతుందన్నారు. త్వరలోనే ఉద్యోగ నోటిఫికేషన్లు రానున్నాయని, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఉద్యోగాలను సాధించుకునేందుకు యువత సిద్ధంగా ఉండాలన్నారు. ఇప్పటికే ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లకు వర్గీకరణ వర్తించదని మంత్రి స్పష్టం చేశారు. ఇదివరకు వచ్చిన నోటిఫికేషన్లకు ఈ వర్గీకరణ అంశం అనేది కొంచెం ఇప్పటికే ఇదివరకే ఇచ్చినటువంటి ఆ నోటిఫికేషన్లకైతే ఈ రిజర్వేషన్ వర్తించదు. ఈ తద్వారా తర్వాత వచ్చే నోటిఫికేషన్లకు మాత్రమే ఈ రిజర్వేషన్ వర్తిస్తాయి అని చిన్న ఒక line terms and conditions apply అని కింద చిన్న పెడతారు కదా, గట్ల పెట్టారు. మొత్తంగా ఇరవై వేల ఉద్యోగాల భర్తీకైతే సర్కారు సన్నద్ధమవుతోంది.